Praise lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డారా, దేవుని మహాకృపను బట్టి గత అనేక వారాలుగా ప్రియా దేవుని బిడ్డారా, మా ఈ ఛానల్ ద్వారా క్రైస్తవ్యము మతమా లేక నిత్యుడగు దేవుని చేరుటకు మార్గమా అనేటటువంటి మరి అంశాన్ని మరి మీ ముందుకు తీసుకుని వచ్చి ఈ అంశపు పేరులో అనేకమైనటువంటి మరి ఆధ్యాత్మిక విషయాలను ప్రభు మాకు ఇచ్చినటువంటి ఆత్మ నడిపింపులో మా ఈ ఛానల్ ద్వారా మరి క్రీస్తును కలిగిన క్రైస్తవ బిడ్డలందరికీ కూడా తెలియపరచడానికి ప్రభు మాకు అనుగ్రహిస్తున్న ఈ గొప్ప ఈ భాగ్యాన్ని బట్టి దేవాదేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డారా, మరి ఇదే అంశపు మరి యొక్క పేరులో ఎన్నెన్నో ఆత్మీయ విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా గత వారం ఏమండి మరి మతానికి సంబంధించినటువంటి విషయాలు మనం చెప్పుకుంటూ మార్గానికి సంబంధించినటువంటి విషయాలను మనం చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డారా, మరి యొక్క మతము గురించి మనం చెప్పుకుంటూ ఏమండి మరి మంటి నుండి పుట్టిన వాని ద్వారా ఏమండి మతం అనేది ఏర్పరచబడింది. ఏమండి మార్గం అనేది పరలోకము నుండి వచ్చినటువంటి దేవుడే మానవునిగా వచ్చిన ఏమండి మరి యేసు ప్రభు ద్వారా ఏమండి ఆ యొక్క దైవ మార్గం అనేది మనకి తెలియపరచబడింది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఇప్పుడు దేనిని మనం అనుసరించాలి? ఏమండి మంటి నుండి పుట్టిన మనిషి మతిలోంచి పుట్టినటువంటి ఏమండి మనిషి తన యొక్క స్వార్థము కొరకు, స్వప్రయోజనాల కొరకు, స్వలాభము కొరకు, తన గుర్తింపు కొరకు తాను ఏర్పరిచినటువంటి మతాన్ని మనం అవలంబించాలా? లేకపోతే పరలోకము నుండి భూలోకానికి వచ్చి నేనే మార్గమని చెప్పిన ఏమండి మరి యేసు ప్రభువుని ఆయన చెప్పినటువంటి ఆయన మార్గాన్ని లేక ఆయన అనుసరించడం ద్వారా ఏమండి మనం విశ్వాసముతో ముందు కొనసాగించబడే ఆ మార్గములో ఏమండి ఆ మార్గాన్ని మనం విశ్వసించాలా? ఆ మార్గములో మనం నడవాలా? ఈ విషయాలన్నీ ప్రియా దేవుని బిడ్డలారా వివరముగా తెలుసుకునే ప్రయత్నములో అనేకమైన విషయాలు గత వారం మనం తెలుసుకుంటూ రావడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, అంతేకాదు బైబిల్ గ్రంథములో మరి ఆయా మతాలకు సంబంధించిన విషయాలను మనం తెలుసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో క్రైస్తవ్యము మతము అనేటటువంటిది ఎక్కడా కూడా రాయబడి లేదు. ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యము మతం అనేటటువంటి రీతిలో రాయబడిన సందర్భాలు మనకు కనబడవు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి బైబిల్ గ్రంథములో దేనిని మతము అన్నారో ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా కూడా మనం ఈ ప్రియా దేవుని బిడ్డలారా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గనుకనే గత వారం ప్రియా దేవుని బిడ్డలారా ఎస్తేరు గ్రంథం ప్రియా దేవుని బిడ్డలారా 8వ అధ్యాయం 16 నుండి 17 వరకు రాయబడిన ఆ వాక్య వచనాలను కూడా మనం చదువుకుంటూ ఏమండి మరి ఆ విషయాలకు సంబంధించినటువంటి వివరాలను ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈరోజు తెలుసుకునే ప్రయత్నాన్ని కూడా మనం చేయబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ముందుగా మన యొక్క ఈ అంశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగాన్ని మనం చదువుకొని ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క అంశానికి సంబంధించిన ఆత్మీయ విషయాల్లోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. మరి అనేకమైన నూతనమైన విషయాలు ఈ దినాన్ని దేవుని యొక్క వాక్య వెలుగులోంచి మనం తెలుసుకునే ప్రయత్నాన్ని మనం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అంశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగము మత్తయి సువార్త 23వ అధ్యాయము 15వ వచనమునై యున్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభువారు ఈ 23వ అధ్యాయం మత్తయి సువార్త 15వ ఈ సువార్త ఈ వచ్చిన భాగములో ఏమండి మత సంబంధమైనటువంటి ఏమండి మత బోధకులైనటువంటి పరిసయ్యులను శాస్త్రులను ఆయన ఉద్దేశించి ఆయన మాట్లాడిన ఈ మాటలను ప్రియా దేవుని బిడ్డలారా నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా, ప్రియా దేవుని బిడ్డలారా పుట్నోట్లో అంటే మూల భాషలో నరక కుమారునిగా చేదురు అని ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి అక్కడ మరి ప్రభు చెప్పినటువంటి ఆ మాటల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే యేసు ప్రభు వారు చెప్పిన ఏమండి ఈ మాటల్లో ఏమండి ఒక మాట ఏమండి మనం తీసుకోవడం జరుగుతుంది. ఒకని మీ మతములో కలుపుకొనుటకు. ప్రియా దేవుని బిడ్డలారా, మతము అనేది మత పెద్దలు ఏమండి మత బోధకులు ఏర్పరిచినది మతము అనే విషయాన్ని దేవుడే మానవునిగా వచ్చిన యేసు ప్రభువారు ఇక్కడ చెప్తున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక వారి మతాలలో వారు అనేకులను కలుపుకునేటటువంటి ఈ పనిలో భాగంగా ఏమండి మరి వారికి తోచినటువంటి విషయాలను వారికి తెలియపరిచి ఏమండి అనేకులను ఏం చేస్తున్నారంటే నరకపాత్రులుగా, రెండంతల నరకపాత్రులుగా చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని ఏమండి యేసు ప్రభువారు ఈ మత పెద్దలు మత బోధకుల విషయమే చెప్పుతూ ఇగో మరి ఆ అనేకులను మీరు రెండంతల నరకపాత్రులుగా చేయడమే కాకుండా ఇగో మరి ఈ విధంగా చేస్తున్నటువంటి మీ మీదకి ఇగో మరి ఒక బహుభయంకరమైనటువంటి మరి తీర్పులు రాబోతూ ఉన్నాయి. మీరు కూడా ఒక దినాన్ని ఆ ఒక నరకపాత్రులుగా చేయబడబోతున్నారనే ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా మత్తయి సువార్త 23వ అధ్యాయములో ప్రభు చెప్పినటువంటి మాటల్లో మనకి తెలియపరచబడుతూ ఉంటాయి. ఆ 23వ అధ్యాయం అంతా చదువుతున్నప్పుడు ఈ విషయాలన్నీ మనకు తెలియపరచబడుతుంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మనిషి మతి నుండి ఏమండి మనిషి ఏమండి మరి ఆ తన యొక్క స్వలాభం కొరకు ఏమండి తన యొక్క గుర్తింపు కొరకు ఏమండి మతాన్ని ఏమండి ప్రజల మధ్య ఏమండి మరి విస్తరింపజేసే పనిని చేస్తూ ఉన్నాడనే ఈ విషయాన్ని ప్రియా దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారు చెప్పుతూ ఈ మత బోధకులను ఏమండి మత పెద్దలను ఏమండి మరి వారు దేవుని వైపునకు ఏమండి ఆధ్యాత్మికతలో ప్రజల్ని నడిపించవలసింది పోయి విశ్వాసములో నడిపించవలసింది పోయి ఏమండి దేవుని వైపునకు ప్రజలను ఏమండి నడిపించవలసింది పోయి వారి వైపునకు త్రిప్పుకుంటున్న వారిని ప్రభు ఇక్కడ ఖండించి హెచ్చరించి గద్దించినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే యేసుప్రభు వారు చెప్పిన ఈ మాటల్లోంచి ఏమండి మీ మతము లేక మతము అనే ఆ పదాన్ని తీసుకుని అనేక వారాలుగా ఏమండి మతానికి సంబంధించినటువంటి విషయాలను ఏమండి మరి బహువివరముగా మా ఈ ఛానల్ ద్వారా అనేక భాగాలుగా మరి మీ ముందుకు తీసుకుని రావడం జరిగి ఉన్నది. ఇంకా ఈ అంశానికి సంబంధించిన ఎన్నెన్నో విషయాలు మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని ప్రభు సేవకునిగా ప్రభు ఆత్మ నడిపింపులో నేను చేయడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, గత వారం నేను చెప్పినటువంటి విషయాలలో యేసు ప్రభువారు ఆయన పరలోకము నుండి వచ్చిన దేవుడు అని చెప్పడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక నిత్యత్వంలోనికి మనం ప్రవేశించాలి, ఏమండి మోక్షంలోనికి మనం ప్రవేశించాలి, దేవుడు సిద్ధపరిచిన ఆ శాశ్వత జీవాన్ని, నిత్య జీవాన్ని మనం పొందాలి అంటే ఏమండి ఆ పరలోకము నుండి వచ్చిన ఏమండి యేసు ప్రభు వారి ద్వారానే ఏమండి ఆ నిత్యత్వంలో ఆ శాశ్వత జీవాన్ని నీవు నేను పొందగలం. కనుకనే ఆయన అన్నారు, ఇగో నేను పరలోకము నుండి వచ్చినవాడను అని చెప్పారు. బైబిల్లో ఆయన పరలోకము నుండి వచ్చిన దేవునిగా అనేకమైనటువంటి వాక్యవచనాలు మనకి కనబడుతూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, కనుక యేసు ప్రభువారు అంటారు, ఆ పరలోకానికి నేనే మార్గము అనే విషయాన్ని కూడా మరి ఆయన చెప్పడం జరిగి ఉన్నది. నన్ను విశ్వసించిన వారే పరలోక రాజ్యములో ప్రవేశిస్తారని, ఇగో నేనే ఆ పరలోకానికి మిమ్మును తీసుకుని వెళ్ళేటటువంటి మార్గముగా ఉన్నాను అని యేసు ప్రభువారు చెప్పడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, మరికొన్ని విషయాలు ఏమండి యేసు ప్రభువారు పరలోకము నుండి ఆయన వచ్చిన వారు అని ఏమండి తెలియపరిచే విషయాలను మీకు ఈ సమయంలో తెలియపరుస్తూ ఏమండి ఇంకొంత లోతుకి మనం వెళ్ళే ప్రయత్నాన్ని మనం చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా ఈ విషయాలను మీరు వినాలని ప్రభు సేవకునిగా నేను కోరుతున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి వచ్చిన దేవుడని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 3వ అధ్యాయము 13లో మనం చూస్తుంటాం, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు, ఏమండి ఆ పుట్టినోట్లో మూల భాషలో మనం చూస్తుంటాం. కనుక పరలోకములో నుండి మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడనో లేడు అని ఏమండి అక్కడ మరి ప్రభు చెప్పినటువంటి మాటల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మరి ఏమండి యోహాను సువార్తికుడు కూడా ఈ విషయాలను చాలా ఏమండి అద్భుత రీతిలో అర్థమయ్యే రీతిలో యేసు ప్రభు వారి విషయమై వ్రాసి తెలియపరిచినట్లు కూడా యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు చెప్పిన మాటలనే ఆయన వెంబడించిన, ఆయన అనుసరించినటువంటి ఆయన శిష్యులు ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి యేసు ప్రభు వారు ఆరోహణమై ఆయన వెళ్ళిపోయిన తదుపరి ఏమండి వారి పరిచర్యలో ఏమండి వారికి దేవుడిచ్చిన ప్రేరేపణలో ఏమండి ఈ విషయాలు ఏమండి యేసు ప్రభు వారితో వారు ఉన్నటువంటి ఆ పరిచర్యలో ఉన్నటువంటి సందర్భాలన్నింటినీ ఏమండి సువార్తల రూపంలో వారు రాయడం జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి యేసు ప్రభు వారు పరలోకము నుండి వచ్చినటువంటి దేవుడు. ప్రియా దేవుని బిడ్డలారా, గనుక ఏమండి మరలా ఆయనే పరలోకానికి వెళ్ళే దేవుడై ఉన్నాడు అనేటటువంటి ప్రియా దేవుని బిడ్డలారా, మరి అక్కడ ఈ వాక్య వచనంలో ఏమండి మరి యోహాను భక్తుడు రాసినటువంటి విషయాల ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ఆయన తప్ప మరి ఎవరు ఆ పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. ఎందుకంటే ఆయనే వచ్చారు, ఆయనే వెళ్ళగలరు, అక్కడికి వెళ్ళే మార్గం ఆయనకే తెలుసు. కనుక ఆయన్ని విశ్వసించిన వారు మాత్రమే ఏమండి మరి ఆయన్ని విశ్వసించిన వారికి ఆ మార్గం తెలుస్తుంది. ఆయన్ని విశ్వసించిన వారికి ఆయన మార్గాన్ని ఏమండి ఆ పరలోకపు మార్గాన్ని ఆయన తెలియజేసే దేవునిగా ఆయన ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి యూదుల అధికారి అయినటువంటి నికోదేమో యేసునద్దకు వచ్చి యేసుక్రీస్తుతో ఇలా ఆయన అంటూ ఉంటాడు. ప్రియా దేవుని బిడ్డలారా, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము అన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, యేసు ప్రభువారు ఏమండి పరలోకము నుండి ఆయన వచ్చారు. ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ఆయనకున్న సింహాసనాన్ని విడిచి, ఆయనకున్న మహిమను విడిచి, దేవదూతలను విడిచి, ప్రియా దేవుని బిడ్డలారా ఆ పరలోక నిత్యత్వాన్ని విడిచి ప్రియా దేవుని బిడ్డలారా తన చేతులతో ఏమండి మరి మనలను ఆయన నిర్మించారు గనక, మనం ఆయన బిడ్డలము గనుక ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనం తప్పిపోయినప్పుడు మరలా ఆయన మార్గంలోనికి మనల్ని తెచ్చుకోవడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఆజ్ఞాతిక్రమ పాపము ద్వారా ఏమండి ఆజ్ఞాతిక్రమము ద్వారా పాపాన్ని చేసినప్పుడు ఏమండి ఆ పాపము నుండి మనల్ని విడిపించుట కొరకై ఏమండి ఆ పాపాల స్థానములో ప్రాయశ్చిత్తముగా తను తాను పరిశుద్ధమైన బలిగా అర్పించుకోవడానికి ఆయన పరలోకము నుండి వచ్చినటువంటి ఏకైక నిజదేవుడనే సత్యమో ఏమండి నికోదేమో ఇక్కడ అంటున్నటువంటి మాటల ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 3వ అధ్యాయం 31లో యేసుక్రీస్తు పైనుండి వచ్చిన వాడును అందరికీ పైనున్నవాడును అని అక్కడ మనం చూస్తుంటాం. లూకా సువార్త 24వ అధ్యాయం 51లో ఏమండి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు పరలోకమునకు ఆరోహణుడైనట్లు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రియులారా, ఆయన పరలోకము నుండి వచ్చారు కనుక మరలా తిరిగి ఆయన పరలోకమునకు ఆరోహణమైనట్లు మనం చూస్తూ ఉంటాం. అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయం 11లో ఏమండి మానవ రూపంలో కనబడినటువంటి ఇద్దరు దేవదూతలు పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ఆరోహణమవుతున్నటువంటి సందర్భంలో ప్రభును గూర్చి ఏమండి అక్కడ నిలిచిన వారితో వారు చెప్పిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మరి వారు ఏ విధముగా వారు చెప్పినటువంటి మాటలు ఉన్నాయో, వారు ఏ విధమైన మాటలు చెప్పారో నేను చదివి వినిపిస్తున్నాను. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన యేసే ఏ రీతిగా పరలోకమునకు వెలుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి అని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. యేసు ప్రభువారు పరలోకము నుండి వచ్చారు. ఆయన సర్వమానవాళి స్థానములో ఆయన చేయవలసిన ప్రాయశ్చిత్తాన్ని చేశారు. ఆయన మరణించారు. 3 దినాలు సమాధిలో ఉండి తిరిగి మృత్యుంజయనిగా ఆయన తిరిగి లేచి ప్రియా దేవుని బిడ్డలారా 40 దినాలు తను తాను తన శిష్యులకు కనపరుచుకొని వారు చూస్తూ ఉంటుండగానే ప్రియా దేవుని బిడ్డలారా ఆయన మరలా పరలోక రాజ్యమునకు ఆరోహణమై వెళ్ళినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. దేవుని యొక్క వాక్యాల ద్వారా మనకి తెలియపరచబడుతున్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు పరలోకము నుండి ఆయన వచ్చారు, అక్కడికి ఆయన ఏమిటి వెళ్ళారు, మరలా అక్కడ నుండే ఏమండి తన ప్రజలను ఏమండి మరలా ఆయన వచ్చి ఏమండి మరలా తన యొక్క నిత్యత్వానికి ఆయన తీసుకొని వెళ్ళబోతున్నారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఏమండి మరి ఆయన తనను విశ్వసించిన వారిని ఏమండి మరలా ఆయన అక్కడికి తీసుకొని ఏమండి వెళ్ళబోతున్నారనే విషయాన్ని కూడా మనం తప్పక తెలుసుకోవాలి. కనుక మరి ఆయన్ని విశ్వసించిన వారిని మరలా ఆయన నిత్యత్వానికి తీసుకుని వెళ్ళడానికి ఆయన వచ్చేటప్పుడు కూడా మరలా ఆయన ఎక్కడి నుండి వస్తున్నారంటే పరలోకం నుండి వస్తున్నారనే విషయాన్ని కూడా మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డారా. అయితే ఇక్కడికి ఏమండి మరి ఏ మనుషుడు మనలను తీసుకుని వెళ్ళజాలడు. ప్రియా దేవుని బిడ్డారా, విషయాలు గమనించండి. మనుషుల ద్వారా పరలోక రాజ్యంలోనికి మనం ప్రవేశించలేం. మనుషులు ఏమండి ఆ నిత్యత్వానికి సంబంధించిన మార్గము మనుషులకు తెలియదు ప్రియా దేవుని బిడ్డలారా. ఏమండి లోక సంబంధులకు తెలియపరచబడదు ప్రియా దేవుని బిడ్డలారా. ఈ విషయాలు గమనించండి. ఏమండి అయితే ఏమండి మనుషులు వారికి ఉన్నటువంటి జ్ఞానము ద్వారా, వారికి ఉన్నటువంటి శాస్త్రీయ ఆ యొక్క పరిశోధనల ద్వారా, ఆ పరిజ్ఞానము ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి సృష్టిలో ఉన్నటువంటి చంద్రమండలం మీదకి ఏమండి వారు తీసుకొని వెళ్ళగలరు ప్రియా దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇది సృష్టిలో ఒక భాగం కనుక ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మరి వారు తీసుకుని వెళ్ళే ప్రయత్నాన్ని చేయగలరు. అంతే కదండి. సృష్టిలో ఉన్నటువంటి ఏమండి వాటి దగ్గరికి తీసుకుని వెళ్ళడానికి ఏమండి వారికి ఉన్నటువంటి పరిజ్ఞానం, వారి యొక్క శాస్త్రీయ పరిశోధనల ద్వారా ఏమండి దాంట్లో వారు సఫలీకృతులు అవుతూ ఉన్నారు. కనుకనే కొంతమందిని చంద్రమండలం మీదకి తీసుకుని వెళ్ళిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం ప్రియా దేవుని బిడ్డలారా. అంటే సృష్టిలో ఉన్న వాటి దగ్గరికి మనుషుడు తీసుకుని వెళ్ళగలడు, కానీ పరలోక రాజ్యములోనికి ఏమండి నిత్యత్వంలోనికి తీసుకుని వెళ్ళాలంటే ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఇది మనిషికి అసాధ్యము అని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డలారా. ఏ శాస్త్రీయ పరిశోధనల ద్వారా కూడా పరలోకాన్ని నిత్యత్వాన్ని మనిషి తెలుసుకోలేడు. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా అది మరుగుగానే ఉంటుంది. ఏమండి ఆ యొక్క నిత్యత్వం తెలియపరచబడాలి అంటే అది ఏమండి మరి ఏకైక నిజదేవుడైన యేసుక్రీస్తును విశ్వసించటం ద్వారానే ఏమండి ఆయన సిద్ధపరిచిన ఏమండి ఆయన ఉంటున్నటువంటి ఆ పరలోకము వారికి తెలియపరచబడుతుంది. ఆయన ఏ పరలోకము నుండి వచ్చి మరలా పరలోకానికి వెళ్ళారో ఆయన్ని విశ్వసించటం ద్వారా మాత్రమే ఆ మార్గము వారికి తెలియపరచబడుతుంది ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి పరలోకము నుండి వచ్చినటువంటి యేసుని మనం విశ్వసించాలి. ఈ విషయాన్ని గమనించండి. ఆయన్ని విశ్వసించడం ద్వారా మాత్రమే ఆ నిత్యత్వములోనికి మనం, ఆ శాశ్వత నిత్యత్వములోనికి అక్కడ సిద్ధపరచబడిన ఆ నిత్య జీవాన్ని మనం పొందగలం. కానీ ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి మనిషి మతి నుండి ఏర్పరచబడిన ఏమండి మనుషులు స్థాపించిన మతాన్ని మనం అనుసరించి నిత్యత్వాన్ని మనం పొందుకోవాలంటే అది ఎన్నటికీ మన జీవితంలో ఏమండి నిత్యత్వాన్ని చూడలేం, నిత్యత్వాన్ని పొందలేం. అసలు నిత్యత్వం ఎలా ఉంటుందో మనకి తెలియపరచబడలేని పరిస్థితి మనకి ఏర్పరచబడుతుంది. అంతేకాదు ఏమండి చివరికి ఏమండి నిత్య నరకాగ్నిగుండములో పడబోయే ఏమండి పడవేయబడేటటువంటి పరిస్థితి, ఏమండి నిత్య ఆ నరకాగ్ని శిక్షను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి మన జీవితాల్లో ఎదురవుతుంటుంది. కనుక మతాన్ని కాదు మనిషి అనుసరించవలసింది, పరలోకము నుండి వచ్చినటువంటి నేనే మార్గం అనేటువంటి యేసుక్రీస్తుని విశ్వసించి ఆయనను ఆయన మాటలను అనుసరించడం ద్వారా కలిగే ఆ నిత్యత్వాన్ని మనం పొందుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నంలో మనం ముందుకు వెళ్ళిపోదాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయం 26లో మనం చూస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకునుట వలన పాప నివారణ చేటుకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను అని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. ఇది కూడా దేవుడే మానవునిగా సర్వమానవాళి పాపాలను తీసివేయుటకును పాప నివారణ చేటుకును ప్రియా దేవుని బిడ్డలారా, పాపము లేకుండా చేటుకు యేసుక్రీస్తు అను ప్రియా దేవుని బిడ్డలారా నిజమైనటువంటి ఏకైక దేవుడు ఈ భూలోకానికి వచ్చుట ద్వారా పరలోకము ఉన్నదని, అక్కడ మరణము లేని శాశ్వత జీవము కలిగినటువంటి దేవుడు ఆయన దేవదూతలు ఏమండి ఉన్నవని, పరలోకం శాశ్వతమైనటువంటి ఏమండి ఆ పరలోకములో ప్రియా దేవుని బిడ్డారా శాశ్వత జీవము ఏమండి అక్కడ నివసించు ఏమండి స్థలమని ఏమండి మనకి తెలియపరచబడింది. ఈ విషయాలు గమనించండి. ఎందుకు ఈ విషయాలు మీకు తెలియపరుస్తున్నానంటే పరలోక రాజ్యములో మానవుని కొరకు ఒక శాశ్వతమైనటువంటి జీవాన్ని దేవుడు అక్కడ సిద్ధపరిచాడు. ప్రియా దేవుని బిడ్డారా, ఏమండి ఆ శాశ్వత జీవానికి మళ్ళీ వారసులుగా చేయడానికి ప్రియా దేవుని బిడ్డారా దేవుడే మానవునిగా దేవుడి ఆయన ఈ భూలోకానికి వచ్చారు. ఎక్కడ నుండి వచ్చారు అంటే ఆయన పరలోకము నుండి వచ్చారనే విషయం ప్రియా దేవుని బిడ్డారా మనకి తెలియపరచబడుతుంది. కనుక యేసుక్రీస్తు ఏమండి మానవ శరీరధారిగా పరలోకము నుండి భూలోకమునకు వచ్చారు గనుక ప్రియా దేవుని బిడ్డారా ఆయనకే ఆ పరలోకపు ఆ నిత్యత్వపు ఏమండి మార్గము తెలియను అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుక ఆయనను విశ్వసించుట ద్వారానే నిత్యత్వపు స్థితిలోనికి మనం ప్రవేశించగలము. గనుక ప్రియా దేవుని బిడ్డారా, క్రైస్తవ్యము దేవుని మార్గమే ఏమండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డారా, ఇది నిజదేవుని విశ్వసించు విశ్వాసుల మార్గమునై యున్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుక క్రైస్తవ్యము ఏమండి మతము కాదు, ఇది నిత్యుడగు దేవుని చేరుకునే నిజమైనటువంటి ఏమండి దేవుని ఏమండి జీవపు ఏమండి ఆ యొక్క నిత్య జీవపు మార్గమునై యున్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డారా, బైబిల్ గ్రంథములో ఏది మతముగా పిలువబడింది అంటే ప్రియా దేవుని బిడ్డారా, యూదుల మతము యూదా మతముగా పిలువబడింది అని మనం తప్పక తెలుసుకోవాలి. గనుకనే ప్రియా దేవుని బిడ్డారా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 10లో మనం చూస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డారా, యూదా మత ప్రవిష్టులు అని మనం చూస్తుంటాం. అదే విధముగా ఏమండి మరి అపొస్తలుడైన పౌలు గారు ఏమండి ఆయన సాక్ష్యాన్ని చెప్పుచున్నటువంటి సందర్భంలో కూడా తాను సౌలుగా ఉన్నప్పుడు విషయాలను ఆయన చెప్పుచు ప్రియా దేవుని బిడ్డారా చెప్పుచున్నటువంటి సందర్భాల్లో ఆయా విషయాలను ఆ సందర్భంలో ప్రస్తావించుచు మన మతము అని యూదా మతాన్ని ఉద్దేశించి ఏమండి ఆయన సంబోధిస్తూ చెప్పినట్లు మనం చూస్తుంటాం. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం 5లో మనం చూస్తూ ఉంటాం. గనుకనే ప్రియా దేవుని బిడ్డారా, అపొస్తలుల కార్యములు 6:5లో యూదుల మత ప్రవిష్టుడును అని చూస్తుంటాం. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 43లో యూదా మత ప్రవిష్టులను అని మనం చూస్తుంటాం. గనుకనే ప్రియా దేవుని బిడ్డారా, యూదులు తమ మతములో నిట్టి వారిని కలుపుకొనుటకు చాలా ఆసక్తి పరులై యుండిరి అని కూడా మనం చూస్తుంటాం. గనుక ప్రియా దేవుని బిడ్డారా, బైబిల్ గ్రంథములో యూదా మతమునై ఉన్నది ప్రియా దేవుని బిడ్డారా, లేక యూదుల మతమునై ఉన్నది. క్రైస్తవ్యము నిజదేవుని మార్గమునై ఉన్నది. కారణం ప్రియా దేవుని బిడ్డారా, యేసుక్రీస్తును ఏకైక నిజదేవుడు నేనే మార్గము అని ఆయన అన్నారు గనుక ప్రియా దేవుని బిడ్డారా, క్రైస్తవ్యము నిజదేవుని చేరుకోవడానికి మార్గమే గాని ప్రియా దేవుని బిడ్డారా, మనలో తగాదాలు ముడిపెట్టేటటువంటి మతము కానే కాదని మనం తప్పక తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడ్డారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డారా, మనిషి మతి నుండి పుట్టిన మతము క్రైస్తవ్యము అసలే కానే కాదని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే మనము బైబిల్లోని మతములను గూర్చి తెలుసుకొనుచున్నాం కనుక ప్రియా దేవుని బిడ్డారా, పారసీకుల పరిపాలన కాలములో పారసీక దేశములోనే యూదుల మతమును అనేకులు అవలంబించిరి అని ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 16 నుండి 17 వరకు వ్రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఇది ఎలా జరిగిందో వచ్చే వారం మనం తెలుసుకొనబోతున్నాం. దయతో ఈ విషయాలను ప్రార్థనాపూర్వకంగా ఫాలో అవ్వండి ప్రియా దేవుని బిడ్డారా. ఏమండి, ఒక అద్భుతమైనటువంటి విషయాలు దేవుని యొక్క వాక్య వెలుగులోంచి నేను మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది ప్రియా దేవుని బిడ్డారా. మరి యొక్క ఎస్తేరు గ్రంథం మరి 8వ అధ్యాయం 16, 17 ఆ వచనాల్లో ఏమండి మరి యూదా మతాన్ని ఏమండి పారసీకుల్లో అనేకులు అవలంబించారంట. వారు ఏ యొక్క పరిస్థితుల నడుమ వారు అవలంబించారో ఏమండి ఈ విషయాలు వచ్చే వారం నేను తెలియపరచబోతూ ఉన్నాను ప్రియా దేవుని బిడ్డారా. బహు వివరముగా అర్థవంతమైన రీతిలో ఏమండి ఈ విషయాలు లోతుగా మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని చేయబోతున్నాను కనుక ప్రార్థనాపూర్వకంగా ఈ విషయాలను ఫాలో అవ్వండి. మీకు తెలిసిన ఆత్మీయులకు షేర్ చేసేటటువంటి ప్రయత్నాన్ని కూడా చేయాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఒక విషయాన్ని మర్చిపోద్దు ప్రియా దేవుని బిడ్డారా, ఈ సందేశాలు ప్రార్థనాపూర్వకంగా ఎంతో ప్రయాసతో మరి మీ ముందుకు మేము తీసుకొని రావడం జరుగుతున్నాయి కనుక మరి ఈ విషయాలు మీ వరకే కాకుండా మీకు తెలిసినటువంటి ఆత్మీయులకు పరిచయం చేయండి. వారి యొక్క విశ్వాస జీవితాన్ని బలపరుస్తూ వారు మతాన్ని అనుసరిస్తూ క్రైస్తవంలో వారు కొనసాగించబడుతున్నారా? మరి క్రైస్తవ్యాన్ని ఒక మతముగానే మరి క్రీస్తును కలిగిన క్రైస్తవులుగా కూడా ఉంటూ క్రైస్తవ్యమును ఒక మతముగా వారు ఆలోచన కలిగి వారు విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారా? లేక క్రైస్తవ్యము మతము కాదు, ఇది నిత్యుడగు దేవుని చేరుకోవడానికి ఇదొక జీవపు మార్గమో, పరిశుద్ధ మార్గమో, ఏమండి మరి దేవుడు ఏర్పరిచినటువంటి ఏకైక ఏమండి మరి ఆ యొక్క ఆశీర్వాదకరమైనటువంటి జీవపు మార్గమని తెలుసుకుని వారు ఈ యొక్క ఆత్మీయ అనుభవంలో వారు ముందుకి కొనసాగించబడుతున్నారా అనే విషయాలు వారికి కూడా తెలియపరచబడతాయి. కనుక మరి మీకు తెలిసిన ఆత్మీయులకు ఈ విషయాలని పరిచయం చేస్తూ తద్వారా మా ఈ పరిచర్యలో మరి మీరు కూడా పాలిభాగస్తులుగా ఆశీర్వాదకారకులుగా ఉంటూ తద్వారా కలిగే ప్రభు దీవెనలు మీరు పొందాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతూ ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కండ్లు మూసుకొని తల వంచి ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామములో నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్యా, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయన. దేవాయిగో మా ఈ ఛానల్ ద్వారా ఎన్నెన్నో విషయాలు క్రైస్తవ లోకానికి అయా ఇగో మీరు తెలియపరిచేటటువంటి అయా ఈ గొప్ప అయా ఇగో నాయన మరి ఈ ప్రయత్నాన్ని మీరు చేస్తూ మీ ఆత్మ ద్వారా అయా మా ఛానల్ ద్వారా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను ప్రభా ఇగోనైనా నిన్ను విశ్వసించిన నీ బిడ్డలకు అయా విశ్వసించలేనటువంటి వారికి కూడా మీరు తెలియపరుస్తున్న విధానాన్ని బట్టి ప్రభువా మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వింటున్న నీ బిడ్డలందరినీ మీరు దీవించమని, వారి అక్కరల అవసరతలు తీర్చండి. వారు ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు క్రైస్తవ్యమో అయా మతము కాదని, క్రైస్తవ్యమో ఇది దేవుని యొక్క జీవపు మార్గమని, దేవుని మార్గమని ప్రభువా మరి విశ్వసిస్తూ ఈ మార్గాన్ని ఎన్నుకుంటూ ఈ మార్గము ద్వారా కలిగే అయా ఇగో మరి ఆ శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలు ఈ మార్గములో ప్రయాణము చేయటం ద్వారా వారు పొందబోయేటటువంటి శాశ్వతమైనటువంటి దీవెనలు అయా మరి వారు పొందుకున్నట్లు అతి ఆత్మీయతలోనికి వారందరినీ నడిపించమని మరొకసారి దేవా ఇగో మమ్మల్ని అందరినీ మీ పరిశుద్ధ హస్తాలకు సమర్పించుకుంటూ నీ పరలోక ఆశీర్వాదాలతో విన్నటువంటి నీ బిడ్డలందరినీ వారి కుటుంబాలను నింపమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొని నీ మాటలు విన్నటువంటి మా యొక్క ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడు నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తము సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను వృత్తులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను నింపునుగాక. ఆమేన్, ఆమేన్.